Now you can go to Free Fire. Hello guys, వస్తుందా మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతా మొబైల్ తెలియదు, జాగ్రత్త. హలో గాయ్స్, స్ట్రీమ్ స్టార్ట్ అవ్వకముందే చూస్తుంటే మంచిది. నాకు తెలిసి ఎవరు స్ట్రీమ్ ఎండ్ అయిన తర్వాత చూస్తారేమో వీడియో లోపల. లైక్ చేయండి ఎవరు, కామెంట్ కూడా చేయండి అలాగే చూశానని. ఏమంటున్నా, ఒక లోను చూడదాం మనం ఇంత లోపల. అచ్చే హో, కామెంట్ కరో. Free Fire India is official game. Monster అంట. ఎవరు మాన్స్టర్, ఎవరికి మాన్స్టర్? మనకైతే ఎవరు మాన్స్టర్ లేరు. బాబు ల్యాగ్ అవుతుంది బాగా, బట్ ఎంత ల్యాగ్ అయినా సరే మనం కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే కొట్టేస్తాం అన్నమాట. అది అర్థమైందా? బ్రో నేవన్ తెలుగు వాళ్ళు ఉన్నారా? ఓడి అమ్మ వీడు వదలట్లేవరా, అవి వేసుకునే ఉంటున్నాడు. కానీ వీడు మా ఫస్ట్ ఫైర్ వద్దు, రే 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 వదిలే. అలిగిచ్చాం మంత మాత్రం ఉంటుంది. అలిగిచ్చాం అలిగిచ్చాం అలిగిచ్చాం. ఎవరైనా వచ్చారా ఇంటికి? లేదా? నైస్, పర్లేదు. స్ట్రీమ్ ఎండ్ అయిన తర్వాత చూస్తారుగా. ఎవరైనా వచ్చి కామెంట్ చేయండి అయ్యా, కామెంట్ చేయకపోతే స్ట్రీమే వేస్ట్. మా బాబు దించేస్తున్నాడు ఇటు. ఇంకా అలిగిచ్చాం. అట్లుంటుంది బాను అంటే మాత్రం ఉంటుంది. ఏమంటున్నా, ఇంకా అంతా సవ్యంగా వస్తున్నదా? వచ్చుతున్నదా వచ్చుతున్నదా?
అదే దించకరా, నేను ఇలాగే దించుతున్నాను ఏంట్రా? ఓ ఊ అంటే దించుతావు నువ్వు కాయి, నువ్వు అంటే డబుల్ బుల్లెట్ కొడతావు, నువ్వు సింగిల్ బుల్లెట్ కొడుతుందా? ఎలా కనిపిస్తున్నాను నీకు? అమ్మ బాబోయ్, వుడ్ పీకర్ తీసాడమ్మా, వుడ్ పీకర్ తీసిండు, చంపిండు. బాగా కొట్టిండు గాయస్. ఎట్టకేలకి ఒక కిల్లు అయితే కొట్టిండు గాయస్. ఒక్క కిల్లు ఒక్క కిల్లు ఒక్క కిల్లు కొట్టిండు గాయస్. నాకు ఇప్పటికే ల్యాగ్ అవుతుంది గాయస్. అంటే ఇటు వచ్చినాడు గాయస్, మళ్ళీ స్పెక్టేట్లకి ఇద్దరు. వాట్ చేస్తాను గాయస్ నేను, what can I do guys? ఏం గాయస్ ఎలా కనిపిస్తున్నాను guys? <laughs> O P guys, O P O P O P. బాగోట మనోడు పిలుస్తున్నాడు, వెళ్దాం.
అయ్యయ్యో, భానుగడు హ్యాక్ ఎక్కించాడు రా, నాకు తెలుసురా.
<laughs>
ఏమి రారే లైవ్ పెట్టావని సార్.
లేదురా. యా యా
బాను టోర్నమెంట్ ఉందంట, ఆడతామా రేపు?
ఎవరితోరా?
టోర్నమెంట్ టోర్నమెంట్ ఎవరితో? వెంకట్ బ్రో చెప్పాడు సిఎస్ అంట. హండ్రెడ్ రూపీస్ కట్టాలి, నేను కట్టేస్తాను. నేను ఆడతామంటే నేను కట్టేస్తాను, స్క్వాడ్ ఉండదు.
మనసు వేడ ఎవరు ఉన్నారు?
లలలలలలలా. సర్లే, మెసేజ్ లో మాట్లాడతాం తర్వాత, లైవ్ తర్వాత మాట్లాడదాం. ఓకే ఓకే, స్టార్ట్ చేయి, రెడీ కొట్టి ఆడదాం సిఎస్.
బ్రో ఛానల్ నేమ్ ఏంటి?
ఆడిది ఎఫ్ఎఫ్ BHANUGAMER అని ఉంటది, మనకే ఉంటారు.
వన్ కే ఉంటుందా?
ఆ.
చెప్పొద్దురా అంటే మనోడు చెప్పినాడు అయ్యా.
ఎందుకు ఈ పాటకి రావాలి, ఎవరో రావట్లేదు. ఓ కొంత స్ట్రాంగ్ స్ట్రీమ్ కూడా పెట్టాను నేను.
చూడు బ్రో వెంకట బ్రో, కుమార్ గడ్ అకౌంట్ ఎవడు సేల్ చేస్తా, ఎవడు కొంటాడంట అమ్మేదా.
ఇప్పుడు అకౌంట్ ఎవరు కొంటారు? ఉన్న అకౌంట్ వదిలేస్తున్నారు.
కొంటారు బ్రో చాలా మంది.
మన సైడ్ నాకు తెలిసి ఎవరు కొనరు.
ఏ ఏ వాళ్ళందరూ ఏంటబ్బా.
పోయింది.